ఇప్పుడు మహిషాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందాడు. ఏ పురుషుడు లేదా దేవుడు అతన్ని చంపలేడు. ఈ శక్తితో గర్వపడిన అతను స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను వారి ఇళ్ల నుండి తరిమివేసి మూడు లోకాలను భయభ్రాంతులకు గురిచేశాడు. ఓడిపోయిన దేవతలు ఇంద్రుని నాయకత్వంలో సహాయం కోసం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు శివుని వద్దకు వెళ్లారు. ఓ ప్రభూ, మహిషాసురుని కొడుంకోన్మై నుండి మమ్మల్ని రక్షించండి. అతని అణచివేత మేము భరించలేకపోతున్నాము అని వారు వేడుకున్నారు. దేవతల ప్రార్థనలు విని బ్రహ్మ, విష్ణు మరియు శివుని ముఖాల నుండి ఒక ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. దేవతలందరి నుండి వచ్చిన కాంతులు కలిసిపోయి ఒక మిరుమిట్లు గొలిపే అగ్నిగోళంగా మారాయి. ఆ కాంతి నుండి ఒక అందమైన మరియు శక్తివంతమైన దేవత ఆవిర్భవించింది. ఆమె దుర్గాదేవి. ఆశతో నిండిన దేవతలు కొత్తగా ఆవిర్భవించిన దేవతకు తమ అత్యంత శక్తివంతమైన ఆయుధాలను సమర్పించారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన చక్రాన్ని, వాయువు తన విల్లు మరియు బాణాలను ఇచ్చారు. హిమాలయాలు ఆమెకు వాహనంగా ఒక గంభీరమైన సింహాన్ని బహుమతిగా ఇచ్చాయి. తన సింహంపై స్వారీ చేస్తూ దుర్గాదేవి ఆకాశానికి ఎగిరింది. ఆమె గంభీరమైన గర్జన మూడు లోకాలను కదిలించింది. ఈ సవాలును విన్న మహిషాసురుడు కోపంతో రగిలిపోయి ఆమెతో పోరాడటానికి తన సైన్యాలను పంపాడు. దుర్గాదేవి తన అనేక చేతులలో వివిధ ఆయుధాలను ధరించి మహిషాసురుని విశాల రాక్షస సైన్యాన్ని ఒంటరిగా నాశనం చేసింది. ఆమె దైవికమైన ఉగ్రరూపంతో దయ మరియు శక్తితో కదిలింది. రాక్షసులు ఆమె ముందు నిలవలేకపోయారు. తన సైన్యం ఓడిపోవడాన్ని చూసి మహిషాసురుడు స్వయంగా యుద్ధంలోకి దిగాడు. అతను రూపం మార్చగలవాడు కాబట్టి అతను సింహంగా, ఏనుగుగా మరియు ఒక భారీ యోధుడిగా మారి దుర్గాదేవిని మోసం చేయడానికి ప్రయత్నించాడు. కాని దుర్గాదేవి అతని ప్రతి కదలికను ఎదుర్కొంది. చివరికి మహిషాసురుడు తన అసలు రూపమైన భారీ గేదె రాక్షసుడిగా మారాడు. మునుపటికంటే మరింత భయంకరంగా ఉన్నాడు. అతను తన కాళ్లతో మరియు కొమ్ములతో భూమిని చీల్చుకుంటూ దుర్గాదేవిపైకి దూకాడు. చివరి పురాణ యుద్ధం ప్రారంభం కాబోతోంది. ఒక శక్తివంతమైన ఎగరుతో దుర్గాదేవి గేదె రాక్షసుడిపైకి దూకింది. ఆమె తన పాదంతో అతన్ని నేలకు అణచివేసింది. అతను గేదె మెడ నుండి తన మానవ రూపంలోకి మారడానికి ప్రయత్నిస్తుండగా ఆమె తన త్రిశూలాన్ని పైకి ఎత్తి ఒక చివరి శక్తివంతమైన దెబ్బతో దుష్ట మహిషాసురుడిని ఓడించింది. మహిషాసురుడు ఓడిపోవడంతో స్వర్గంలో మరియు భూమిపై శాంతి మరియు క్రమం పునరుద్ధరించబడ్డాయి. దేవతలు తమ స్వర్గ నివాసానికి తిరిగివచ్చి విశ్వరక్షకురాలైన దుర్గాదేవిని కీర్తించారు. వారు ఆమెను మహిషాసురమర్దిని, అంటే మహిషాసురుడిని సంహరించినవళ్ అని ప్రశంసించారు.